హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ tomato నువ్వుల పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా రుచిగా ఉంటుంది. ఇందుకోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల నువ్వులు వేసుకుని నువ్వులని దోరగా చిటపటమనే వరకు ఫ్రై చేసుకుని వేరొక బౌల్లోకి తీసుకోవాలి, చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను జీలకర్రని వేసుకుని, జీలకర్ర చిటపటమని వేగిన తర్వాత కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోకి ఒక రొబ్బ కరివేపాకుని వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకుని వీటిని కూడా వేరొక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లోకి మరొక స్పూన్ ఆయిల్ వేసుకుని రెండు మీడియం సైజు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, ఒక రొబ్బ చింతపండుని వేసుకుని టమాటాలు బాగా మెత్తగా గుజ్జు గుజ్జు అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ విధంగా బాగా మెత్తగా మగ్గిన తర్వాత బాగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి చల్లారిన నువ్వులని మొదటిగా వేసుకుని ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. నువ్వులు పచ్చడితోటి కలిపి గ్రైండ్ చేస్తే సరిగ్గా నలగవు, అందుకని ముందుగా నువ్వులని మిక్సీ పట్టుకున్న తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్రను కూడా వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన టమాటా గుజ్జును కూడా వేసుకుని ఇందులోకి రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పంచదార లేదంటే బెల్లాన్ని వేసుకుని మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక పిడికెడు కొత్తిమీరని వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మొదటే కొత్తిమీర వేయకుండా టమాటా అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత కొత్తిమీర వేస్తే ఇలా చిన్న చిన్న పలుకులుగా కనిపించి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చడికి పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని పావు స్పూను మినప్పప్పు, పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకుని కొద్దిగా కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసుకుని ఇలా ఫ్రై చేసుకున్న పోపుని పచ్చడి మిశ్రమంలో వేసుకుని కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి కలుపుకుని తినడానికైనా ఇడ్లీ దోశల్లోకైనా చాలా బాగుంటుంది. Thank you.